పొడవు చూసుకోండి, కుట్టుకాడ ఒక గుర్తు, ఖర్చు కాడ ఒక గుర్తు పెట్టుకోండి. జాకెట్ పరుచుకొని లూజ్ చూసుకోండి. టేపుని ఇలా సగానికి మర్చుకొని ఆఫ్ చేసుకొని లూజ్ పెట్టేసుకోండి. ఈ వీడియోలో అయితే కొత్తగా స్టార్టింగ్ మిషన్ నేర్చుకునే వాళ్ళైనా సరే కటింగు అసలు మీకు ఎలాంటి అనుభవం లేకపోయినా సరే కట్ చేయగలుగుతారనమాట ఈ వీడియో చూస్తే. అలా మొత్తం మీకు వివరంగా చెప్తాను, పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పెట్టుకున్న గుర్తులన్నిటికీ ఒకసారి చూసుకొని లైన్ కొట్టేసుకోండి. పెద్ద బ్లౌజ్ కాబట్టి 6 పెట్టుకోండి. షోల్డర్ వచ్చేసి వెనకపట్టు 22 ఉంది కాబట్టి అలాంటి వాటికి 6 పెట్టుకోవాలి. ఇప్పుడు సంక ఇలా చూసుకోండి. చూసుకున్న కుట్టుకాడ ఒక గుర్తు, ఖర్చు కాడ ఒక గుర్తు ఖచ్చితంగా పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్లో డౌన్ ఉంటుంది కదా, అదనమాట. ఇప్పుడు ఇలా పెట్టుకొని గుర్తు పెట్టుకోండి. ఖర్చు కొంచెం పెట్టుకోండి చేతి పని వారా. మీకు కుదిరిద్ది అనుకుంటే ఆది బ్లౌజ్తోనే రౌండ్ తీసుకోవచ్చు, లేదంటే టేప్తో తీసుకోవచ్చు. ఈ బ్లౌజ్కి కింద డౌన్కి వచ్చేసి 3 పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ సంకపాటుకి గీతలు కొట్టేసుకోండి. ఇలా గీతలు కొట్టుకుంటే మీకు రౌండ్ తిప్పుకోవడానికి సింపుల్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు రౌండ్గా గీసుకోండి. రౌండ్ తిప్పటం రాకపోతే స్కేల్ ఉంటుంది, రౌండ్ స్కేలు, దాంతోనైనా పెట్టేసుకోండి. ఇలా గీసేసుకున్నారు కదా, సంక ఒక్కసారి సంక చూసుకోండి. మనం షోల్డర్ జాయింట్ చేసే ఖర్చు వదిలేసుకొని చూసుకోండి. చూసారా, డ్రాయింగ్ అయిపోయింది. కట్ చేసుకోవటమే. కత్తెరని పైకి లేపకుండా రౌండ్గా తిప్పేసుకోండి. రౌండ్ వచ్చినప్పుడు మీరు కత్తెర లేపారంటే ఘాట్లలాగా వచ్చేస్తాయి అన్నమాట. అలా రాకుండా ఉండాలంటే రౌండ్ పార్ట్ వచ్చినప్పుడు కత్తెరని తిప్పేయాలి. ఇలా తిప్పాలన్నమాట. మీరు కత్తెరని తీయటం లేపటం అలా చేయొద్దు. చూసారు కదా, ఇలా కట్ చేసుకొని లూజ్ కాడ డాట్ పెట్టేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ ఈ ఖర్చులన్నీ ఎగువ దిగు ఉన్నాయన్నీ గీత కొట్టేసుకొని కట్ చేసేసుకోండి. మీరు కట్ చేసుకోలేదంటే ఎగువ దిగుగా ఉంటాయి అన్నమాట. మళ్ళీ ఎక్కువ తక్కువలు ఉంటే మీకు టెన్షన్గా ఉంటుంది. అందుకని నాలుగు మొత్తం పొరలన్నీ ఒకేలా ఉన్నాయో చూసుకొని సమానంగా గీత కొట్టి కట్ చేసుకోండి. తర్వాత మనం చేతి పని చేసుకోవాలి కదా, ఖర్చుకి పెట్టుకొని గీత కొట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ తీసుకొని చేయి పొడవు లూజు చూసుకోండి.
కుట్టున్న కాడ గుర్తు పెట్టండి, ఖర్చుకి పెట్టండి. చేయికి కూడా సేమ్ ఇంకా అలాగే, సంకకల్లి డౌన్ కల్లి కూడా సేమ్ ఇంకా అలాగనమాట. కుట్టుకాడ ఖర్చు కాడ పెట్టేసుకొని ఇలా కట్ చేసేసుకోండి. ఆ చేతులకి క్రాస్ కానీ ఇవన్నీ కుట్టేటప్పుడు చేసుకోవాలి, ఎందుకంటే వాటికి ఎదుర్లు పడుతున్నాయి, కొంచెం ఖర్చులకు పెట్టాలి. అందుకని నేనేం చేయలేదు, కుట్టేటప్పుడు చూపిస్తాను అనమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా క్రాస్గా వేసుకోండి. క్రాస్గా వేసుకున్నాక ఒకసారి చూసుకోండి, లోపలికి బయటికి ఏమైనా ఉన్నాయో పొరలు. సమానంగా చూసినాక క్రాస్గా వేసుకోండి. మనం కాజాల పట్టీ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా చూసుకోవాలన్నమాట. అది బ్లౌజే రౌండ్గా తిప్పుకోండి. ఇలా రౌండ్ గీసేసుకొని ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ షేప్ పట్టి దాకా ఉంటుంది కదా కుట్టు, ఆ కుట్టు కాడ గుర్తు పెట్టుకోండి, ఖర్చుకు పెట్టుకోండి, ఆ ఫిల్ట్ వేయటానికి ఇంకొంచెం పెట్టుకోండి. అట్లా మూడు గుర్తులు పెట్టేసేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఖర్చుకి కుట్టు కాడ రెండు గుర్తులు పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్కి ఏం చేస్తారంటే సంక ఖర్చు చూసుకొని కిందకి ఖర్చు పెట్టుకోండి. మీరు కింద నుంచి కాకుండా పై సంకల నుంచి చూసుకోండి. ఇప్పుడు ఈ గుర్తులన్నిటికీ ఇలా గుర్తు పెట్టేసుకోవాలి, లైన్ కొట్టేసుకోవాలన్నమాట. సారీ, ఇక్కడ క్రాస్గా ఇలా పెట్టేసుకోండి. చూసారు కదా, ఇంతే కట్ చేసేసుకోవటమే, డ్రాయింగ్ అయిపోయింది ఫ్రంట్ పార్ట్కి. నిదానంగా కట్ చేసుకోండి. ఇవి ఒక బ్లౌజ్ కాదు, రెండు బ్లౌజులు ఒకే కలర్ అయ్యేలకే ఒక బ్లౌజ్లా ఉంది, కానీ అవి రెండు బ్లౌజులు, అవి కూడా లైనింగ్ బ్లౌజులు అనమాట. డ్రాయింగ్ అయితే ఒకే అది జాకెట్ అయితే మాత్రం ఒకళ్ళే అయితే మనం రెండైనా మూడైనా ఇలా పరిచేసుకొని ఒక జాకెట్ కట్ చేసినంతసేపట్లో కట్ చేసేసుకోవచ్చు. ఇవి ఒకళ్ళవే రెండు జాకెట్లు ఉన్నాయండి, అందుకని నేను రెండు ఒకేసారి పరిచాను. చూసారు కదా. ఇప్పుడు మనం లూజ్ కాడ మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి కూడా డాట్ పెట్టేసుకొని మనం ఫ్రంట్ పార్ట్లో క్రాస్ తీసుకోవాలి కదా, ఇలా గుర్తుగా పెట్టుకోండి. పెట్టుకున్నాక కట్ చేసేసుకోండి. కత్తెరని రౌండ్గా తిప్పుకోండి.
నిదానంగానే తిప్పండి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునేటప్పుడు టెన్షన్గా ఉన్నప్పుడు ఏంటంటే అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే చిన్నగానే కట్ చేసుకోండి. ఇలా చూసుకున్నాక ఒకసారి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ మొత్తం ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా వచ్చింది కదా, ఇలా అన్నమాట. కొంచెం మార్పు, కొంచెం ఖర్చులు ఏమన్నా తీసేయాలనుకున్నా తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు రెండోసారి చూసుకునేటప్పుడు మనకి ఇంకా సింపుల్గా తెలుస్తుంది. ఖర్చు కంటే ఎక్కువ కొంచెం పీస్ ఉన్నా నీట్గా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా షేప్ పట్టి పీస్ని మామూలుగా కట్ చేసుకోండి పీసులాగా. తర్వాత మనం కుట్టేటప్పుడు ఎంత క్రాస్ తీసుకోవాలో అంత క్రాస్ తీసేసుకోవచ్చు. చూసారు కదా, రెండు బ్లౌజులు కటింగ్ అయితే లైనింగ్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ పీస్ పెట్టుకొని కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఈ పరిచింది ఒక బ్లౌజ్ అనమాట. ఇలా బ్యాక్ పార్ట్ని మెయిన్ పీస్ మీద పెట్టేసుకొని లైనింగ్ పీస్ మీద కొంచెం ఎక్కువ పెట్టుకోండి. మనకి కుట్టేటప్పుడు ఏదన్నా జరిగినా చేసినా సరిపోద్ది అనమాట. అసలు జరగకుండా చూసుకోవాలి, ఇంక చిన్నగా కుట్టుకోవాలి. కాకపోతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి జరుగుద్దని నేను ఇలా చెప్తున్నాను. సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకుంటూ నీట్గా పరుచుకొని ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాను. ఈ క్లాత్ ఏందో ఎంత సర్దుతున్నా క్రాస్ ఉన్నట్టుంది, పోతూ ఉంది. అయినా సర్దుకోవాలి ఖచ్చితంగా. సర్దుకొని నీట్గా కట్ చేసుకోండి. ముడతలు ముడతలుగా ఉంది మెయిన్ పీసు. చూసారు కదా, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ లైనింగ్ పీస్ ఎలాగైతే మనం క్రాస్గా బ్యాక్ పార్ట్ వేసి కట్ చేసామో మెయిన్ పీస్ మీద కూడా సేమ్ అలాగే క్రాస్గా వేసుకోవాలి. స్టడీగా వేయకాకండి. స్టడీగా వేసారంటే మళ్ళీ ఈ మనం లైనింగ్ పీస్ ఏదైతే ఉందో అది మనం క్రాసెస్ కట్ చేసాం కాబట్టి ఈ మెయిన్ పీస్ మీద కూడా క్రాస్గానే వేసుకోవాలి. ఏమాత్రం స్టడీగా వేసారంటే ఉద్దులు వచ్చేస్తుంది అనమాట, బ్లౌజు వస్తుంది, బాగా సెట్ అవుతుంది అనమాట. ఇలా కట్ చేసేసుకోండి క్రాస్గా వేసి.
చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీలకి క్లాత్ తీసేసుకొని ఓ బ్లౌజ్ అయిపోయింది. ఇప్పుడు రెండో బ్లౌజు. ఇప్పుడు ఇది డిజైన్ బ్లౌజు గమనించారా? ఈ డిజైన్ ఒక సైడ్కే ఉందన్నమాట, కాబట్టి ఒక సైడ్ నుంచే తీసుకోవాలి. ఇప్పుడు కింద వైపు నుంచి హ్యాండ్స్ తీసాను. చూసారు కదా, పైకి ఉన్నాయి అన్నమాట చెట్టులాగా ఫ్లవర్స్ అన్నీ. కాబట్టి ముందు హ్యాండ్స్ తీసుకొని తర్వాత బ్యాక్ పార్ట్ వేసుకోండి. మీరు ఇటు నుంచి తీసుకున్నారంటే ఉల్టా పడిపోద్ది అనమాట, వర్క్ డిజైను బాగోదు కదా. కాబట్టి ఎటువైపు నుంచి ఫ్లవర్స్ పైకి ఉన్నాయి కాబట్టి అటు నుంచి స్టార్ట్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోండి, తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఫస్ట్ హ్యాండ్స్ తీసాను నేను, తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాను. అయిపోయింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఓపెను మనకల్లు ఉండేటట్టు వేసుకోండి. పెద్దగా ఉంది కాబట్టి వాస్తవంగా మనం క్లాత్ ఎటైనా పరుచుకోవచ్చు, కానీ క్రాస్గా పరుచుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎలాగైనా తీసుకోవచ్చు, కానీ బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ వరకు కరెక్ట్గా ఫ్లవర్స్ అనేవి నిలబడ్డట్టే ఉండాలి కదా, అందుకని చూసి తీసుకోండి. షేప్ పట్టీలు కూడా అయిపోయిందనమాట. Thank you friends. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా సింపుల్గా కటింగ్ అయిపోయింది.